మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. సాధించాం, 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 సాధించాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
మాదిగల న్యాయమైన పోరాటం ఏదైతుందో ఏబిసిడి వర్గీకరణ. మరి ఏబిసిడి వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలుగా అల్పెరగని పోరాటం చేస్తూ ఢిల్లీ నుండి గల్లీ వరకు మా భార్య పిల్లలను, మా కుటుంబాలను పక్కన పెట్టి ఇవాళ మేము అర్ధనగ్న ప్రదర్శనలు చేస్తూ కూడా ఇవాళ లాఠీ దెబ్బలు తింటూ పోలీస్ స్టేషన్లకు పోతూ మేము ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇవాళ వర్గీకరణ కోసం అల్పెరగని పోరాటం చేశాం. మరి ఈ పోరాటంలో భాగంగా మా మాదిగ సోదరులు కొందరు మరి ఈ వర్గీకరణలో పోరాటంలో భాగంగా అసూలు బాసారు. మరి అదే కాకుండా ఇవాళ ఎవరైతే తిండి తినకుండా ఇవాళ నీళ్లు కూడా దొరకని పరిస్థితుల్లో వర్గీకరణ కోసం అల్పెరగని పోరాటం చేసిన వాళ్ళు ఎవరైతే మాదిగలు ఉన్నారు. మరి అదే విధంగా మా పోరాటాలని గుర్తించిన ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు ఉందో, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం, మరి ఆగస్టు ఒక తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మరి మాదిగల న్యాయమైన పోరాటం వీళ్ళు రాష్ట్రాలు మరి ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు అని ఆయన తీర్పు ఇవ్వడంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఇవాళ మాదిగలది న్యాయమైన పోరాటం, ఇవాళ మాదిగలకు మేము అండగా ఉంటాం, మాదిగలకు అండగా ఉంటా, నేను నేను వెంటనే నేను దీన్ని అమలుపరుస్తా అని చెప్పేసి ఏదైతే ఆయన మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం నిండు అసెంబ్లీలో మొన్న నాలుగవ తారీఖు రోజు ఇవాళ దానికి ఆమోదం తెలపడంతో మా యావత్ మాదిగ సమాజం అంతా కూడా ఇవాళ మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఈ పోరాటం ఉన్నదో, ఈ ఫలితం ఉన్నదో మా మాదిగ అమరవీరులకు మేము ఈ పోరాట ఈ పోరాట విజయాన్ని మేము అంకితం ఇస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎవరైతే మా పో ఈ ఉద్యమం చేస్తూనే ఇవాళ ఎన్నో ఏ ప్రయాసాలు కోర్చి దెబ్బలు తిని కేసులు పెట్టుకొని జైలు పడి తిరుగుతున్నారో వాళ్ళ కష్ట ఫలితమే ఇవాళ ఈ వర్గీకరణ అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఉందో ఈ వర్గీకరణ, మరి ఈ వర్గీకరణలో జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలని మేము ఆ రోజు ఆదిలాబాద్ జిల్లాకు వచ్చిన ఏకసభ్య కమిషన్ జస్టిస్ షమీం అఖ్తర్ గారికి మేము ఒక లేఖ ఇవ్వడం జరిగింది. ఆ లేఖలో ఇవాళ మేము ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై శాతం ఉంటాం, మరి మాల సామాజిక వర్గ సోదరులు ముప్పై మూడు శాతం ఉంటారు. అదేవిధంగా ఒక్క శాతము మరి వెనుకబడిన ఉపకులాలు ఉంటాయి. మరి మేము దాంట్లో సూచించింది ఏంటంటే ఇవాళ ఒక్క శాతం ఉన్న ఉపకులాలకు ఒక శాతం ఇస్తూ ఏదైతే ముప్పై మూడు శాతం ఉన్నారో వాళ్లకు మూడు శాతము వర్గీకరణ చేయాలని, అదేవిధంగా డెబ్బై శాతం ఉన్న మా మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ చేయాలని, ఇది శాస్త్రీయబద్ధంగా ఉంటుందని మేము ఆ రోజు సూచించడం జరిగింది. మరి మా సూచనలు పరిగణలోకి తీసుకున్నారో లేదో తెలియదు కానీ దీని మీద వేరే కులాల ఆధిపత్యం చెలాయించి ఇవాళ మాకు ఈ దీన్ని అడ్డుకున్నారని మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే చేశారో ఈ వర్గీకరణ ఈ వర్గీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు దీన్ని పునఃసమీక్షించి మళ్ళీ దీన్ని మాకు జనాభా దామాషా ప్రకారం ఈ జనాభాలో మేమెంతో మాకంతా మా వాట మాకు పంచాలని ఈ సందర్భం మాదిగ హక్కుల దండోరా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే వర్గీకరణ ఉందో ఈ వర్గీకరణ విషయంలో మరి ఎవరైతే కొందరు కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రలను బద్దలు చేసి ఇవాళ మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాకు ముఖ్యంగా ఇక్కడ అసలు ముఖ్యంగా విషయం ఏంటంటే ఇవాళ పార్ల అసెంబ్లీలో చట్టబద్ధ చట్టబద్ధత కల్పించాలని దీనికి మేము హండ్రెడ్ చట్టబద్ధత కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఆమోదం తెలపడమే కాదు, చట్టబద్ధం కూడా చట్టబద్ధత కూడా తయారు చేస్తే మాకు ఒక దీనికి భద్రత ఉంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఒకసారి మోసపోయినాం, గతంలో ఒకసారి అసెంబ్లీలో తీర్మానం చేసి నాలుగు సంవత్సరాలు మేము ఆ వర్గీకరణ ఫలాలు అనుభవించిన తర్వాత కొందరు కుట్ర వల్ల మరి కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని మేము ముందుంచుకొని ఇవాళ ఇదే సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు ఆమోదించిందో మీ ఆమోదం తెలిపినందుకు మేము ధన్యవాదాలు తెలుస్తూ దీనికి చట్టబద్ధత కల్పించాలని మా మాదిగ హక్కుల దండోరా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ఈ అదే సందర్భంలో ఈ ఏదైతే మాదిగ జనాభా దామాషా ప్రకారంలో మా రిజర్వేషన్లు కూడా పెంచుతూ మాకున్న పూర్తిగా ఉన్న అంటే ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్ పదిహేను నుండి పద్దెనిమిది శాతం పెంచాలని మా మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది.